Is 2000 to 2004.
Okay.
అంటే అది Vijayawada municipal commissioner plus Guntur municipal commissioner.
Guntur municipal commissioner.
Guntur municipal commissioner అంటే ఒక అప్పుడు పని చేసినప్పుడు నేర్చుకున్నాము, delivering and learning. But 2002 to 2004, every day in Vijayawada.
Yeah.
It's a memorable day. నా లైఫ్లో 30 ఇయర్స్లో నా లైఫ్లో నేను చాలా పోస్ట్ చేశాను. తర్వాత నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఫస్ట్ మిషన్ డైరెక్టర్ స్వచ్ఛ భారత్ చేశాను. Second mission director education for technology in higher education చేశాను.
Sir.
నేను రకరకాల పోస్ట్ చేశాను. స్టేట్ గవర్నమెంట్లో సెక్రటరీ టు సీఎం చేశాను, Education secretary చేశాను.
Yes. Yes.
But most memorable will be always in my life, I will hold it very close to my heart, will be municipal commissioner Vijayawada.
Yes sir. Municipal కమిషనర్గా గేట్లకు తాళాలు వేశారు, లేట్ వస్తే బయటే ఉండాలని ఒక ఇచ్చినట్టుగా గుర్తుంది నాకు.
అంటే అప్పుడు అన్నీ అంటే not one area, అంటే ఇప్పుడు సెకండ్ ఒక సెకండ్ ఇన్నింగ్ అంటే నేర్చుకున్నాము. తర్వాత విజయవాడ ఎట్లా ఉంది అంటే ఇప్పుడు కొంచెం ఎక్స్పాండ్ అయింది.
Yeah.
అప్పుడు అంటే ఓవర్ బిల్ట్ బట్ చాలా అంటే హై డెన్సిటీ ఉన్న సిటీ. అంటే ఒక మున్సిపల్ కమిషనర్కి ఆ ఫీలింగ్ అంటే ఓకే, నేను మంచి 1 to 1 administration ఇవ్వగలుగుతాము. సెకండ్ ఏంటంటే విజయవాడలో అందరూ, వెదర్ it is employees కానీ, పీపుల్ కానీ, లేకపోతే పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ కానీ, అంటే చాలా మనం ఏం చెప్తే వాళ్ళకి ఇంకా టూ స్టెప్స్ ముందు ఉంటారు. So that's a very fascinating work to work in any place. So it was a great experience.
Yes. Right sir. Visakhapatnam collector కానీ ఈస్ట్ గోదావరి అక్కడ కలెక్టర్గా చేసినప్పుడు ఇప్పటికి కూడా కలెక్టర్గా ప్రవీణ్ ప్రకాష్ అనేది ఒక స్టాంప్, ఒక ముద్ర ఉంది. సో ఏంటి ఆ స్పెషాలిటీ ఏంది? ఆ రోజు ప్రవీణ్ ప్రకాష్ గారిని ఒకసారి గుర్తు చేస్తారా?
Vijayawada అంటే నేను విజయవాడ మున్సిపల్ కమిషనర్ చేసినప్పుడు వైజాగ్ కలెక్టర్గా వెళ్ళాను.
ఓకే.
నాకు అక్కడ లోడ్ నాకు విజయవాడ లోడ్ నుంచి 1/3 కనిపించింది. Vijayawada, Guntur, it pushes you.
Yeah.
అంటే ఎవరు మనిషి, నేను అంత మరీ యాక్టివ్గా ఉండేవాళ్ళు కాదు, okay, average, but it pushes you, it takes best out of you.
Okay.
And 4 year కష్టపడ మీకు it demands very hard work from you. So అంత హార్డ్ వర్క్ చేసినప్పుడు first year, second year, 2000 2004 వరకు నేను కాదు, మీరు ఎవరన్నా సరే ఆఫీసర్తో అడగండి. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు చాలా మంది సీనియర్ ఆఫీసర్స్ అంత ముందు అక్కడ ఎవరు పని చేసిన వాళ్ళు ఆఫీసర్ సమీర్ శర్మ సార్ ఉండొచ్చు, అజయ్ మిశ్రా గారు ఉండొచ్చు, ఆదిత్యనాథ్ దాస్ ఉండొచ్చు, రాశి భట్టాచార్య గారు ఉండొచ్చు, మీరు అరవింద్ కుమార్ గారు ఉండొచ్చు. మీరు ఎవరితో అడగండి, transformation has happened in vijayawada.
Yeah,
So నేను ప్రతిసారి చెప్తాం, కాలేజ్ కంప్లీట్ అయిన తర్వాత జాబ్ స్టార్ట్ ముందు చేసిన ముందు ఇంటర్న్షిప్ చేయాలి అంటే Vijayawada and Guntur is the place.
yes, wow,
Life long గా పర్ఫెక్ట్ ఎంప్లాయీగా తయారవుతారు, ప్రొఫెషనల్గా తయారవుతారు.
that's great, that's great sir, sounds good.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.